నిజాలు చెప్పే భారత్ ఎన్బిటీవీకి స్వాగతం. BNBTV మిత్రులారా, నేను జేకే. దయచేసి స్కిప్ చేయకుండా వార్తను చివరిదా చూడండి. వీలైతే పది మందికి షేర్ చేయండి. తప్పనిసరిగా లైక్ మాత్రం ఇప్పించండి, మీరు కూడా ఇవ్వండి. ఈరోజు ముఖ్య అంశాలు ఏంటంటే, దక్షిణ భారతదేశంలో హిందూ సమాజంలో దక్షిణ భారత హిందీ ప్రచార సభలని, దక్షిణ భారత హిందువులని రకరకాలుగా దక్షిణ భారతదేశంలో బ దేవ దైవభక్తి ఎక్కువ. సహజంగా తప్పులు ఎక్కువ చేసిన వారికి దైవభక్తి ఎక్కువ ఉంటుంది అంటారు. మరి ఎంతవరకు నిజమో తెలియదు, కానీ దక్షిణ భారతదేశం దైవభక్తి ఎక్కువ. అటు తిరుపతి చూస్తే తిరుపతిలో జ ఇసుక పోస్తే రాలన్న జనం, శబరిమలలో చూస్తే శబరిమల, షిరిడి చూస్తే షిరిడి, ప్రయాగరాజ్లో చూస్తే ప్రయాగరాజ్, ఎక్కడ చూసినా జనం జనం జనం. హిందూ అంటే దైవభక్తి అంటే అంత ప్రాధాన్యత. ఈ సంవత్సరం రేపు పద్నాలుగో తారీఖున స్వామి శరణమయ్యప్ప అంటూ శబరిమలలో ఆలయం రీఓపెన్ చేస్తున్నారు. మొన్న సంక్రాంతికి మూసేసి ఇప్పుడు ఫిబ్రవరిలో కాకుండా మార్చి పద్నాలుగో తారీఖున శరణమయ్యప్ప అంటూ ఆలయం తెరుస్తున్నారు. అయితే ట్రావెంకోర్ బోర్డు ఒక కొత్త నిబంధన తీసుకొచ్చిందయ్యా. ఏంటండి అంటే, పదినెట్టంబడి ఎక్కిన వారు పద్దెనిమిది మెట్టులు పదినెట్టంబడి ఎక్కి అటే ఎడంచేయి పక్క తిరిగి అక్కడి నుండి ఫ్లైఓవర్ మీదకి వెళ్ళి ఫ్లైఓవర్ మీద నుండి ఒక గంట, రెండు గంటలు, మూడు గంటలు, నాలుగు గంటలు, ఐదు గంటలు, ఎనిమిది గంటల వరకు వెయిట్ చేసి అప్పుడు స్వామివారిని దర్శనం చేసుకునే అవకాశం ఉంటుంది. కానీ పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది వరకు కూడా స్వామివారిని ఇరుముడి నెత్తి మీద పెట్టుకొని పదినెట్టంబడి ఎక్కి ఎక్కగానే స్వామి శరణమయ్యప్ప పదినెట్టంబడి అధిపతి శరణమయ్యప్ప అనుకుంటూ, శరణఘోష ప్రియనే శరణమయ్యప్ప అనుకుంటూ పదినెట్టంబడి ఎక్కగానే ఆ ఎదురుగా ధ్వజస్తంభం, ధ్వజస్తంభం ఎదురుగా స్వామి కనబడేవారు. దాన్ని ఈ మధ్యకాలంలో ఆధునికీకరణ ఆధునీకరణ అంటూ జనం రద్దీ పెరిగింది. మొన్న జ్యోతిలో కూడా, జ్యోతి దర్శనానికి కూడా జనం బీభత్సంగా పెరిగారు. దరిదాపుగా నాలుగు కోట్ల రూపాయలు ఆదాయం వచ్చిందంటే మీరు ఆలోచించండి ఎంత జనం పెరిగారు. కాబట్టి కొన్ని లక్షల మంది, దరిదాపు పదకొండు పన్నెండు లక్షల మంది స్వామివారిని శబరిమలలో దర్శనం చేసుకున్నారు. ఇవన్నీ చూస్తూ సు హైకోర్టు కూడా భక్తుల్ని ఇబ్బంది పెట్టద్దు, ఆ ఆ ఫ్లైఓవర్ని పడేయండి అని చెప్పింది. ఈ నెల పద్దెనిమిదో తారీఖున ఫ్లైఓవర్ని పడేయటానికి ప్రయత్నం చేస్తున్నారు. ఆ ప్లే ఇప్పుడు స్వామివారిని డైరెక్ట్గా పదినెట్టంబడి ఎక్కిన ఎక్కగానే వెళ్ళగానే స్వామిని దర్శనం చేసుకోవచ్చు. కేవలం ముప్పై సెకండ్లు నుండి నిమిషం వరకు స్వామివారిని చూసుకుంటూ అక్కడే గడపచ్చు. స్వామి ఏ శరణం అయ్యప్ప అనుకుంటూ. ఇంతకంటా అయ్యప్ప భక్తులకి తీపి కబురు ఏముంటుంది చెప్పండి? అంతకంటే తీపి కబురు ఉంటుందా? ఎక్కిన శబరిమల వెళ్ళడమే ఒక ఎత్తు, ఆ స్వామివారిని దర్శనం చేసుకోవడం ఇంకొక ఎత్తు. అందుకని పాపం అయ్యప్పలు ఇరు ఎంతో పవిత్రంగా ఇరుముడి కట్టుకొని ఉపవాసాలుండి మంచినీళ్ళు కూడా తాగకుండా రకరకాలుగా ఒక్కొక్కరికి చేదస్తంతో మంచినీళ్ళు కూడా తాగరు. అలాంటి వ్యక్తులు సొమ్మసిల్లి పడిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి ట్రావెన్కోర్ బోర్డు, దేవస్థానం బోర్డు ఒక మంచి నిర్ణయం తీసుకుంది. అదీ కాక కేరళ హైకోర్టు కూడా ఒక మంచి ఆదేశం ఇచ్చింది. ఆ బ్రిడ్జిని తీసేయండి, మీరు ఆ ఇబ్బంది భక్తుల్ని ఇబ్బంది పెట్టొద్దు అని రకరకాల ఆంక్షలు పెట్టింది. కాబట్టి ఇది రేపు మార్చి పద్నాలుగో తారీఖున నుండి ఎప్పుడైతే దేవస్థానం తెరుస్తారో అప్పటి నుండి ఇది అమల్లోకి వస్తుంది. స్వామి ఏ శరణం అయ్యప్ప. మీ విలువైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియచేయండి, షేర్ చేయండి, పది మందికి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. మీరు కూడా ఒక లైక్ ఇవ్వండి, వాళ్ళకి చెప్పండి ఒక లైక్ ఇవ్వమని. Bird flu బర్డ్ ఫ్లూ అంటే ఏంటండి? పక్షులు ఎగురు అని కదా, పడిని వాల్ని అని అర్థం వాస్తవంగా. కానీ ఇది ఒక రకమైన జబ్బు. ఈ జబ్బు వల్ల అనేకమైన కోళ్ళు చనిపోతూ ఉన్నాయి. ఒక యువకుడిని ఎవరో దారిలో దారి కాసి ఒక యువకుడిని కొట్టారంట. కొడితే వాడు అన్నాడంట, నన్ను కొడితే కొట్టా కానీ మా నాన్న కొట్టు అన్నాడంట. అంటే వీడింటికి వెళ్ళగానే వాళ్ళ నాన్న ఎవరు కొట్టారా ఏంట్రా అని తెలుసుకో అడిగి తెలుసుకుంటే ఆ యువకుడిని వాళ్ళ నాన్న ఎక్కడ కొడతాడా అని ముందు నన్ను కొడితే కొట్టా కానీ మా నాన్న కొట్టవా అప్పుడు చూద్దాం అన్నాడంట. వాళ్ళ నాన్న కూడా కొట్టారు. తాను ఒకటి తెలిసే దైవం ఒకటి తెలిసింది అన్నట్టుగా అలాగా వీడి చే వీడి ఎదవైంది కాకుండా వాళ్ళ నాన్న కూడా ఇబ్బంది పెట్టాడు. సరే, ఇదంతా మనం పక్కన పెట్టేద్దాం. వీళ్ళు ఒక పక్క కోళ్ళు చనిపోతున్నాయి, కోళ్ళు ఇబ్బంది అవుతుంది, అది ఇది అని చెప్పి రకరకాలుగా అనేక రకాల సమాచారాలు ఇవన్నీ వస్తుంటే రాజంపూర్, కడప కాదు ఖమ్మం, కడపలో ఉన్నది రాజన్పేట, అది వేరే, కడ ఖమ్మంలో ఉంది తెలంగాణ రాష్ట్రంలో. ఇక్కడ చనిపోయిన కోళ్ళని తీసుకొచ్చి ఒక చెరువులో వేసేసి ఆ చెరువులో ఏమున్నాయి? చేపల చెరువు, తినకూడదు నిషేధిత చేపలు, క్యాట్ ఫిష్ మరియు ఇంకా వే వేరే ఉన్నాయి. ఆ చేపలు తినకూడదు అని చెప్పి అవి ఫంకస్ అంట, అదొక చేప. ఇవన్నీ కూడా నిషేధితమైన చేపలు. ఫా కేవలం ఫారిన్ కంట్రీస్కి ఎక్స్పోర్ట్కు మాత్రమే వాడుతున్నారు. కొన్ని ప్రాంతాల్లో ప్రధానమైన నగరాల్లో ఈ పంకస్ని తీసుకొచ్చి చేపల మార్కెట్లో సైతం అమ్మేస్తున్నారు. ఎక్స్పోర్ట్ అవుతుంది. హైదరాబాదు కొన్ని కొన్ని మెయిన్ ప్రాంతాల్లో, మెయిన్ నగరాల్లో ఈ చేపని, ఎందుకంటే దీనికి ఏంటంటే ఒకటే దీని దీని బలము బలహీనత ఏంటంటే దీనికి ఒకటే ముళ్ళు ఉంటుంది, ముళ్ళులు ఉండవు. కాబట్టి ఎవరైనా సరే సింపుల్గా తినేయటానికి వీలవుద్దని చెప్పి ఇది కొంటారు. చూడ్డానికి ఇంచుమించుగా మన జల్లలాగా ఉంటుంది, కానీ అది జల్ల కాదు.
అది ఫంకస్. అవి తింటే డాక్టర్లు ఎప్పుడుండో చెప్తున్నారు, ఈ చేపలు తింటే రోగాలు తప్పవు అని. ఆ రోగాలు తప్పవని అందుకు కాను ఈ కోళ్ళు, చనిపోయిన కోళ్ళు అసలే బర్డ్ ఫ్లూ వచ్చి అవి వచ్చి ఇవి వచ్చి ప్రాబ్లం అవుతుంటే ఆ కోళ్ళని తీసుకెళ్ళి చెరువుల్లో వేసి ఆ చేపలకు పెట్టి, ఆ అసలు చేపలు అవే కాదు మామూలు చేపల చెరువుల్లో కూడా వేస్తున్నారని ఒక రకమైన సమాచారం వస్తుంది. కానీ ప్రభుత్వం దృష్టికి వెళ్ళిందంట. ఈ ప్రభుత్వం వాళ్ళ ఎమ్మటే తక్షణమే వా వారిని అరెస్ట్ చేస్తాం, వారి పైన శిక్షిస్తామని చెప్పి చెబుతున్నారు. ఈ కోళ్ళు వ్యర్థాలని కార్పొరేషన్ సహితం, ఖమ్మం కార్పొరేషన్ సైతం టెండర్ పిలవడం మొదలెట్టింది. ఇదివరకు కోళ్ళు వ్యర్థాలను తీసుకెళ్ళి ఊరి చివరి ఎక్కడన్నా చెత్తకుప్ప దగ్గర పడేసి లేదా కాల్ చేసేవారు, ఏదో చేసేవారు. ఇప్పుడు కొత్తగా జీబులు, వ్యాన్లు, వాటిలో డ్రమ్ములు పెట్టుకొని వాటి వెనకాల కర్మకాలక చచ్చి మనం వెళితే పొరపాటున మన టైం బాగోక ముక్కు పగిలిపోద్ది. అరాయించుకున్న తినిన తిండి మొత్తం కక్కేయాల్సిన పరిస్థితి. అంత నీచమైన వాసన, కుళ్ళిపోయిన అవన్నీ అవన్నీ చేపలకు పెట్టి దానివల్ల వచ్చిన జబ్బులు చేపలకు రావడంతో డాక్టర్లు ఇప్పుడు ఏమంటున్నారయ్యా అంటే, మీరు సాధ్యమైనంత వరకు కొన్ని రోజులు వెజిటేరియన్ మాత్రమే తినండి, వెజిటేరియన్ కనీసం గుడ్డు కూడా ముట్టుకోవద్దు. ఇది ఈ సమస్య సమస్య పోయే వరకు, ఈ పరి సమస్య నుండి పరిష్కారం పొందే వరకు కూడా నేను చెప్పుకున్నాం, స్కూళ్ళల్లో సైతం గుడ్లు కూడా పంపిణీ చేయట్లేదు అని. వీళ్ళు అంగన్వాడీకి కానీ స్కూళ్ళు హాస్టల్స్ కానీ వీళ్ళందరికీ కూడా గుడ్లు కూడా డిస్ట్రిబ్యూట్ చేయొద్దు, చికెన్ పూర్తిగా బంద్ చేయండి అని చెప్పి గవర్నమెంట్ కూడా, ఏపీ గవర్నమెంట్ కూడా ఒక రూల్ తీసుకొచ్చింది. కాబట్టి మీరు ఇక మీదట కొంచెం చేపలు తినేటప్పుడు ఒళ్ళు ద చెప్పకూడదు కానీ చెప్తున్నా, ఒళ్ళు దగ్గర పెట్టుకొని మనసు పదిలపరుచుకొని ఏమి కొనాలి ఏమి కొనకూడదు అని ఆలోచించి, ఏమి తినాలి ఏం తినకూడదు అని ఆలోచించుకుంటూ వెతుకులాడి తినండి. నాణ్యమైన ఆహారం నిమ్రతకు ఆరోగ్యానికి ఆధారం. కాబట్టి మీ విలువైన సమయాన్ని మా వీడియోలు చూడడానికి వెచ్చించినందుకు ధన్యవాదాలు. మీరు పది మందికి షేర్ చేయండి, మీ విలువైన కామెంట్లు కూడా పెట్టండి. Thank you for watching our channel, your channel. Thank you.